నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి రాష్ట్ర భవిష్యత్తు, పేదల జీవితాలకు భరోసా ఇచ్చే కార్యక్రమాలకు ప్రాధాన్యత పెరుగుతూ వస్తుంది. ఎన్నికలు ముగిశాక జూలై నెల నుంచి పెరిగిన పింఛన్లు విజయవంతంగా అందజేసింది. ఎన్నికల హామీలను తూచా తప్పకుండా పాటిస్తూ వస్తుంది. ఏప్రిల్, మే, జూన్ నెలల బకాయిలు జూలై నెలలో పింఛన్తో కలిపి అందజేసింది ప్రభుత్వం. ఆగస్టు నెలలో 1వ తేదీన ఒక్క రోజులోనే 97% పింఛన్ల పంపిణీ పూర్తి చేశారు అధికారులు. ఇది తనకు ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు ముఖ్యమంత్రి chandrababu. 1వ తేదీనే ఇంటి వద్ద 2,737 కోట్లతో 64 లక్షల మందికి పెన్షన్లు పంపిణీ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్క రోజులోనే 97.54% పెన్షన్లు అందించామన్నారు. వృద్ధులు, దివ్యాంగులు, ఇతర లబ్ధిదారుల ఆర్థిక భద్రత మా బాధ్యత అన్నారు. పెరిగిన పింఛను పేదల జీవితాలకు భరోసా కల్పిస్తుందన్నారు. ఉద్యోగులు, అధికారులు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలిపారు chandrababu. ప్రభుత్వంలో భాగమైన ఉద్యోగులకు గతంలో ఎప్పుడూ లేని విధంగా 1వ తేదీనే జీతాలు అందజేశాం. కలిసి కష్టపడదాం, రాష్ట్ర భవిష్యత్తుని మారుద్దామంటూ ఉద్యోగులకు పిలుపునిచ్చారు cm chandrababu naidu. Chandrababu నిర్ణయాలను సక్రమంగా అమలు చేయాల్సింది బ్యూరోక్రాట్లు, సాధారణ ఉద్యోగులే. ప్రభుత్వ ఉద్యోగులకు ఆగ్రహం వస్తే ఏమవుతుందో గతంలో అనేక సార్లు నిరూపణ అయింది. 2024లో జరిగిన ఏపీ ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగుల సంఘటిత శక్తిని తక్కువ అంచనా వేయడం వైసీపీని దెబ్బతీసింది. సకాలంలో జీతాలు చెల్లించకపోవటం, సిపిఎస్ రద్దు వంటి హామీలను పట్టించుకోకపోవటం, రిటైర్మెంట్ ప్రయోజనాలు ఇవ్వకపోవడం వంటివి సుమారు 8 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు తీవ్ర అసంతృప్తి, ఆగ్రహానికి దారితీసింది. పలు చోట్ల జరిగిన డాక్టర్లపై దాడులు, టీచర్లకు అదనపు పనులు అప్పగింత వంటి పరిణామాలతో విసిగిపోయిన ఉద్యోగులు ఈ ప్రభుత్వాన్ని మార్చాలని ముందుగానే నిర్ణయించుకున్నారు. దానికి అనుగుణంగా ఎన్నికల్లో తమ సత్తా చాటారు. ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధుగణం ఓట్లు కూడా వైసీపీకి పడలేదు. ఉద్యోగులు తమ వైపే ఉన్నారని పిచ్చి భ్రమలో ఉన్న జగన్కి మైండ్ బ్లాక్ అయ్యేలా ఓటర్లు తీర్పు వచ్చింది. వైసీపీ అధికారంలోకి రాకముందు 2019 వరకు chandrababu అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, విశ్రాంత ఉద్యోగులకు పింఛన్లు 1వ తేదీన వచ్చేవి. జగన్ వచ్చాక 1వ తేదీని మర్చిపోయారంతా. అసలు జీతం పలానా తేదీని వస్తుందని చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఖజానా, రెవెన్యూ, జ్యుడిషియల్, మెడికల్, పోలీస్, సచివాలయ తదితర శాఖల ఉద్యోగులకు మాత్రమే గతంలో 1వ తేదీన జీతాలు పడుతుండగా మిగిలిన వారికి ఆ నెలలో 15వ తేదీ వరకు జమ అయ్యేది. TDP కూటమి అధికారంలోకి వచ్చాక 2 నెలల్లోనూ 1వ తేదీనే దాదాపు జీతాలు జమ అవడం గమనార్హం. మరోవైపు వాలంటీర్లు లేకున్నా సచివాలయ సిబ్బందితో సామాజిక పెన్షన్లు ఇళ్ల వద్దకు తీసుకువచ్చి పంపిణీ చేశారు. ప్రభుత్వం ఉద్యోగులకు టెన్షన్గా 1వ తేదీన గురువారమే జీతాలు పడ్డాయి. ఎన్నికల ముందు chandrababu ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి అయ్యాక ప్రభుత్వ ఉద్యోగులకు జూలై నెలలోనూ 1వ తేదీనే జీతాలు జమ చేశారు. దీనిపైన ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆనందం నెలకొంది. రాష్ట్ర విభజన తర్వాత 2014లో అధికారంలోకి వచ్చిన chandrababu ఉద్యోగులకు పదవీ విరమణ వయసును 58 ఏళ్ల నుంచి 60 ఏళ్లకు పొడిగించారు. ఆ తర్వాత జగన్ హయాంలో 62 ఏళ్లకు పొడిగించారు. 2022లో తీవ్ర ఆర్థిక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ఏపీ సర్కార్ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించలేని పరిస్థితుల్లో సర్వీస్ను 2 ఏళ్లు పొడిగించింది. 2024 జనవరితో 2 ఏళ్లు పొడిగింపు ముగిసింది. జనవరి 31 నుంచి ఉద్యోగుల రిటైర్మెంట్ మొదలైంది. పదవీ విరమణ చేసిన 3 నెలల నుంచి 6 నెలలలోపు వారికి సెటిల్మెంట్లు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని విభాగాల ఉద్యోగులకి టెన్షన్గా 1వ తేదీనే జీతాలు పడుతున్నాయనేది మాత్రం వాస్తవం. ఉద్యోగులు, రెవెన్యూ ఉద్యోగులు మిగతా అందరికీ ఈ 2 నెలలు 1వ తేదీనే జీతాలు జమ అయ్యాయి. ప్రస్తుతానికి తమ పరిస్థితి మారిందని ఉద్యోగులు చెప్తున్నారు. ఆ విషయంలో వారికి నమ్మకం కలగాలంటే ఇదే కొనసాగాలి. chandrababu మొదటి తేదీన జీతం, పెన్షన్ల విషయంలో భారీగానే కసరత్తు చేశారు. గతంతో పోలిస్తే పెన్షనర్లు, ఉద్యోగుల్లో విశ్వసనీయత పెంచడంలో chandrababu సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.